యేసుక్రీస్తు వారి దివ్య నామాన్ని బట్టి ఈ మంచి ఈ ఉదయకాల సమయంలో ప్రభు పాదముల చెంత మన జీవితాల్లో మన బ్రతుకులో గొప్ప విజయాన్ని కలుగు చేస్తున్న ఆ దేవాది దేవునికే మహిమా ఘనత ప్రభావాలు కలుగునుగాక అనే విజయశీలుడు మనుషుని జీవితంలో విజయాన్ని మానవాళికి తన యొక్క బాహుబలముతో అనుగ్రహించే ఆ దేవాది దేవుని పాదముల చెంత ఈ మంచి ఈ ఉదయకాల సమయంలో మనం ప్రభు యొక్క వాక్యాన్ని మనము ధ్యానం చేసుకొని మనం ముందుకు కొనసాగుదాం. దేవుని కృప ఈ సంవత్సరం ఆది నుండి అంతము వరకు మన జీవితంలో మనకెదురయ్యే ప్రతి శోధన, ప్రతి శ్రమను, నష్టాన్ని, కష్టాన్ని, ప్రతి ఇబ్బందిని దేవుడే వాటిని తొలగించి సమాధానకరమైన చక్కని స్థితిని మన జీవితంలో దేవుడు ప్రసాదించాలని మనము కోరుకుంటూ మనం ముందుకు సాగిపోదాం. ఈ ఉదయకాలపు ధ్యాన వాక్యాన్ని మనము చూడగలిగితే దావీదు సంకీర్తన కీర్తన గ్రంథం ఇరవై ఏడవ అధ్యాయం ఆరో వచన భాగం, ఇరవై ఏడవ అధ్యాయం ఆరో వచన భాగంలో దేవుని వాక్యం ఈ విధంగా సెలవిస్తూ ఉంది. ఇప్పుడు నన్ను చుట్టుకొని ఉన్న నా శత్రువుల కంటే ఎత్తుగా నా తల ఎత్తబడును. ఆయన గుడారములో నేను ఉత్సాహధ్వని నేను చేయిచు బలులు అర్పించేదను, నేను పాడెదను, యెహోవాను గూర్చి స్తుతిగానము చేసేదను అని చెప్పి ఇక్కడ దేవుని వాక్యములో ఈ మాట మనం ఆ విధంగా చూడగలుగుతూ ఉంటున్నాం. ప్రభునందు ప్రియులారా, ఈ వాక్యములో ఉన్న సారాంశం, వాక్య ధ్యానం ఏమై ఉంది అని మనం చూడగలిగితే, దావీదు మహారాజు తన విజయాన్ని సాధించక మునుపు తన జీవితంలో ఎన్నో విజయాలు, ఆనందపు ఆశీర్వాదాలు చూడక మునుపు తన జీవితంలో ఎవరున్నారు అని మనం చూడగలిగితే తన చుట్టూ కూడా శత్రువులు ఉన్నారు అని ఆ విషయాన్ని దావీదు ఎప్పుడు కూడా జ్ఞాపకం చేసుకుంటూ బహు జాగ్రత్త కలిగి, మెలకువ కలిగి దేవుని సన్నిధిలో తను ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు ఆ శత్రువు విషయమై ఎంత జాగ్రత్త వహించాడో మనం చూడగలిగితే తనకెంత మెలకువ, ఎంత వివేచన, ఎంత జ్ఞానము దేవుడు తనకి ప్రసాదించారో ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకుంటే, అది మన ఊహలకు అందని అతీతమైన గొప్ప దైవికమైన జ్ఞానము అని మనం చెప్పుటలో ఎంత మాత్రం కూడా సందేహము లేనే లేదు. అందుకనే ఇప్పుడు నన్ను చుట్టుకొని ఉన్న నా శత్రువుల కంటే అని ఆయన మాట్లాడుతూ ఉంటున్నాడు. శత్రువులు ఎంతోమంది తన చుట్టూ ఉన్నట్టుగా ఈరోజు మనము కూడా ఈ లోకంలో జీవిస్తూ ఉంటున్నప్పుడు మనం ప్రభు బిడ్డలుగా, మనము దేవుని బిడ్డలుగా ఈ లోకంలో గుర్తించబడుతూ ఉంటున్నప్పుడు మన చుట్టూ ఎంతోమంది శత్రువులు, మనకు కంటికి కనిపించిన వారు, మన కంటికి కనిపించిన వారు, కనిపించిన వారు చాలామంది మనకు అంతర్గతంగా బహిర్గతంగా చాలామంది ఆ విధంగా ఉంటూ ఉంటున్నాడు. క్రైస్తవుడు ఎప్పుడు కూడా ఈ లోకానికి ఎప్పుడు కూడా అసహ్యమే. ఈ లోకము ఎప్పుడు కూడా ప్రభు బిడ్డను ఒక శత్రువుగా, ఒక పనికిరాని వ్యక్తిగా, సమాజంలో వెలివేయబడిన వ్యక్తిగా ఆ మనుషుని ఎప్పుడు తక్కువగానే ఈ సమాజం చూస్తూ ఉంటుంది. అదేవిధంగా దావీదు మహారాజు దేవుని సన్నిధిలో దేవుని కొరకు ఆ విధంగా జీవిస్తున్న ఆ సందర్భాలలో కూడా తను తక్కువ కాలంలో ఎక్కువ విజయాన్ని, ఎక్కువ దీవెన ఆశీర్వాదాన్ని పొందుకున్నాడు కనుక శత్రువైన సాతాను ఎప్పుడు కూడా దావీదు మీద ఒక కన్ను వేసి ఆ విధంగా ఉంచి ఉన్నాడు ఆ విధంగా ఉంచి ఉన్నాడు. కనుక ఈరోజు కూడా మనము తక్కువ కాలంలో మన సేవా జీవితంలో కానీ, మన కుటుంబపు జీవితంలో కానీ మనము మన బిడ్డలు అభివృద్ధిపరచబడుతూ ఉంటున్నప్పుడు శత్రువైన సాతానుడు ఎప్పుడు కూడా మన ఇంటి మీద, మన బిడ్డల మీద, మన మీద, మన సంఘం మీద వాడు ప్రభావాన్ని ఎప్పుడు చూపిస్తూనే ఉంటాడు. ఆ సమయంలో మనం ఏం చేయాలి? మనకు ఎప్పుడు విజయం దేవుని ద్వారా కలుగుతుంది అని మనం చూడగలిగితే, మనము దేవుని సన్నిధిలో ఎప్పుడైతే మనము దేవుణ్ణి స్తుతిస్తామో, ఆరాధిస్తామో, అప్పుడు మాత్రమే మన జీవితంలో విజయాన్ని దేవుడు ప్రసాదిస్తాడు అని ఈరోజు మనము గమనించి మనమిద్దరం ఆలోచించాలి. ఈ లోక స్నేహము వైరమని, ఈ లోక స్నేహము దేవునికి విరోధమని, ఈ లోకాన్ని ప్రేమించిన వారిలో దేవుని ప్రేమ ఉండదని ఆ విధంగా ఎన్నో లేఖన భాగాలు మనకు సాక్ష్యార్థంగా మనకు బైబిల్ గ్రంథములో ప్రత్యక్షమవుతూ ఉన్నాయి. కనుక ఈరోజు ప్రభు బిడ్డలు శత్రువు మన చుట్టూ ఉంటున్నప్పుడు మనము దేవుని మీద ఏ విధంగా ఆనుకొని ఆధారపడి జీవించాలి అనే ఆ విషయాన్ని బట్టి మనతో ప్రభు మాట్లాడుతూ ఉంటున్నప్పుడు మనము దేవుని చేత మనము దీవించబడి ఆశీర్వాదాన్ని మనం పొందుకుందాం. బైబిల్ గ్రంథములో మనం చూడగలిగితే యెషయా గ్రంథము పన్నెండవ అధ్యాయము ఆరో వచనం భాగం.
యెషయా పన్నెండు ఆరులో మనము వాక్యాన్ని చూడగలిగితే యెషయా ప్రవక్త ద్వారా దేవుడు ఈ విధంగా ఆయన మన జీవితంలో మనతో ప్రభులు వారు ఒక చక్కని మాటను ఆయన మనతో ఈ విధంగా ఆయన మాట్లాడుతూ ఉంటున్నారు. సియోను నివాసి, ఉత్సాహధ్వని బిగ్గరగా చేయుము, నీ మధ్యనున్న ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుడు ఘనుడై ఉన్నాడు అని చెప్పి వాక్యములో ఈ మాట మనం ఆ విధంగా చూడగలుగుతూ ఉంటున్నాం. సియోను నివాసి ఉత్సాహధ్వని బిగ్గరగా చేయుము అనే మాటను మనం ఇక్కడ చూస్తూ ఉంటున్నాం. ఉత్సాహధ్వని చేయుము అని అంటే సరిపోతుంది కదా, ఎందుకు బిగ్గరగా చేయాలి అని మనం ఆలోచన చేయగలిగితే, ఉత్సాహధ్వని దేవాది దేవుని సన్నిధిలో దేవుని బిడ్డలు ఎందుకు అంత బిగ్గరగా చేయాలి అని మనం ఆలోచన చేయగలిగితే, దేవుని స్తుతించే విషయంలో ఒక వ్యక్తి ఎంత స్తుతిస్తాడో, ఎంత ఆరాధిస్తాడో, ఎంత గంభీరంగా దేవుని ఘనపరచుచూ ఉంటాడో అంత గొప్ప దీవెన మన జీవితంలోనికి దేవుడు కలిగే విధంగా చేస్తారు. అంత మాత్రమే కాదు, దేవుని బిడ్డలు ఎంత గొప్పగా ఘనంగా దేవుని స్తుతిస్తూ ఆరాధిస్తూ ఉంటారో అంత ఎక్కువగా సాతాను మన జీవితంలో ఓడిపోయే ప్రమాదం ఉంది, వాడు పడిపోయే ప్రమాదం ఉంది, వాడు పతనమైపోయే ప్రమాదం ఉంది. అనేక మంది బిడ్డలు, అనేక మంది భక్తులు ఏ విధంగా దేవుని ద్వారా విజయాన్ని సాధించారు అని మనం చూడగలిగితే, దేవుని స్తుతించే అనేక మంది విజయాన్ని దేవుని ద్వారా స్వా సాధించారు. దావీదు ఉదయకాల సమయంలో, మధ్యాహ్నకాల సమయంలో, సాయంకాల సమయంలో ఆ విధంగా దేవుని స్తుతించి ప్రార్థించున్నాడు కనుక అటువంటి విజయం తన జీవితంలోనికి దేవుడు వచ్చే విధంగా సహాయం చేస్తూ వచ్చారు. అదేవిధంగా దానియేలు కూడా, దానియేలు ఆరు పదిలో మనం వాక్యాన్ని చూడగలిగితే దానియేలు దేవుణ్ణి స్తుతించుచు ప్రార్థన చేయుచు వచ్చారు అని అక్కడ కూడా మన వాక్యంలో ఆ మాట మనం చూస్తూ ఉంటున్నాం. యెహోషువ కాలంలో కూడా దేవుని ప్రజలు యెరికో పట్టణాన్ని జయించే విషయంలో కూడా గొప్ప శబ్దం దేవుని స్తుతిస్తూ ఆరాధిస్తూ ఆ చుట్టూ ప్రదక్షిణము చేసినందున దేవుని యొక్క సన్నిధిలో వారు చేసిన ఆ స్తుతుల మూలముగా ఒక దుర్గాన్ని దేవుడు స్థాపించి ఆ పట్టణం అంతా కూడా రాయి మీద రాయి లేకుండా నేలమట్టమైపోయే విధంగా దేవుడు చేస్తూ వచ్చాడు. యెషయా గ్రంథం పన్నెండవ అధ్యాయం ఆరో వచన భాగంలో మనం చూడగలిగితే, ఓ సీయోను నివాసి, ఉత్సాహధ్వని చేయము, బిగ్గరగా చేయము అనే ఆ మాట మనకు బైబిల్ గ్రంథములో కనబడుతూ ఉంది. నీ మధ్యనున్న ఇశ్రాయేలు దేవుడు ఘనుడై ఉన్నాడు అని ఆ విధంగా వాక్యములో మనం చూస్తున్నాం. ఎప్పుడైతే ప్రభు బిడ్డలు గంభీరంగా ఉత్సాహధ్వని చేస్తారో మన మధ్యలో ఉన్న మన దేవుడు ఘనుడై ఉండి ఘనమైన కార్యాలు మన జీవితంలో ఆయన చేయటానికి దేవుడు ఆ విధంగా సహాయము చేస్తారు. ఇంకా రెండవదిగా ఆ మాటలో ఏముంది అని మనం చూడగలిగితే వాక్యం అంటుంది ఈ విధంగా, ఎత్తుగా నా తల ఎత్తబడును అని మా అనే మాట దావీదు మాట్లాడుతూ ఉంటున్నాడు. నీవు నా తల ఎత్తువాడగా ఉన్నావు, నా తల ఎత్తుగా ఎత్తబడును అనే మాటను ఆయన చెబుచూ ఉంటున్నాడు. మనము బైబిల్ గ్రంథములో ఒక వాక్యాన్ని మనం చూడగలిగితే బైబిల్లో ఒక చక్కటి అద్భుతమైన మాట మనకు బైబిల్ గ్రంథములో మనం చూస్తూ ఉంటున్నాం. అది ఏంటి అని మనం చూడగలిగితే రెండవ సమూయేలు గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం మొదటి వచ్చిన భాగము నలభై తొమ్మిదవ వచ్చిన భాగం. రెండవ సమూయేలు గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం మొదటి వచ్చిన భాగంలో మనం చూడగలిగితే, యెహోవా తన్ను సౌలు చేతిలో నుండి తన శత్రువులందరి చేతిలో నుండి తప్పించిన దినమున దావీదు ఈ గీతవాక్యములను చెప్పి యెహోవాను స్తోత్రించెను అనే మాట మనం చూస్తూ ఉంటున్నాం. సౌలు మహారాజు దావీదుకు శత్రువుగా మార్చబడ్డాడు. ఎందుకు అని మనం చూడగలిగితే దావీదు తన జీవితంలో విజయాలు సాధిస్తూ ఉంటున్నాడు. దేవునికి నమ్మకంగా నమ్మకత్వంగా జీవిస్తూ ఉంటున్నాడు. దేవుని ఇంటిలో అంతటిలో కూడా నమ్మకంగా జీవిస్తూ ఉంటున్నాడు. దావీదుకు అప్పగింపబడిన ప్రతి పని కూడా సుబుద్ధి కలిగి గొప్ప విజయాన్ని జీవితంలో చేసుకుంటూ ఆయన వస్తూ ఉంటున్నాడు. ఆ వచ్చుచున్న ఆ దినాలలో, ఆ సందర్భాలలో దేవుని వాక్యం అంటున్న మాట ఏంటంటే, దావీదుకు సౌలు మహారాజు శత్రువుగా మార్చబడిపోయి దావీదును ఎప్పుడు చంపాలా, ఎప్పుడు సంహరించాలా అని చెప్పి ఆ చూస్తూ ఉన్న ఆ తరుణంలో దేవుడు దావీదు యొక్క జీవితంలో ఏం చేశాడు అని మనం చూడగలిగితే, తన శత్రువులందరి చేతిలో నుండి తప్పించిన దినమున దావీదు ఈ పాటను, ఈ యొక్క కీర్తన ఎత్తి దేవుని స్తుతించాడు అని అక్కడ మనకు ఆ వాక్యములో కనబడుతూ ఉంది. ఎందుకు దావీదు అంతగా స్తుతించి ఆరాధించారు అని మన వాక్యములో చూడగలిగితే, అదే రెండవ సమూయేలు గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం నలభై తొమ్మిదవ వచన భాగంలో వాక్యం ఈ విధంగా సెలవిస్తూ ఉంది. ఆయనే నా శత్రువుల చేతిలో నుండి నన్ను విడిపించును, నా మీదకి లేచి వారి అందరికంటే ఎత్తుగా నీవు నన్ను హెచ్చించెదువు, బలాత్కారం చేయు వారి చేతుల నుండి నీవు నన్ను విడిపించుదువు అనే మాటను ఇక్కడ బైబిల్ గ్రంథములో రెండవ సమూయేలు గ్రంథం ఇరవై రెండు నలభై తొమ్మిదిలో ఈ వాక్యం మనం ఆ విధంగా చూడగలుగుతూ ఉంటున్నాం. అనగా ఒక్క మాటలో చెప్పాలంటే, ఎత్తుగా దావీదు యొక్క తలను తన జీవితంలో దేవుడు ఎత్తువాడుగా ఉన్నాడు అని అంటూ, దావీదు యొక్క జీవితంలో దేవుడు శత్రుశేషము లేకుండా నన్ను చుట్టుకొని ఉన్న ఆ శత్రువులందరూ కూడా ఒక్కసారిగా ఏమైపోయారు అని మనం చూడగలిగితే, శత్రువు తగ్గిపోయాడు, దావీదును దేవుడు హెచ్చించాడు. శత్రువు నేలమట్టం అయిపోయాడు, దావీదు యొక్క తలను దేవుడు హెచ్చించే విధంగా దేవుడు చేస్తూ వచ్చాడు. దీనికి అంతటికీ కారణం ఏంటి అని మనం చూడగలిగితే, దావీదు ఆరాధనాకారుడు. దావీదు ఆరాధన చేయగలుగుట్లో ఆయన దిష్ట, ఆయన దిట్ట, ఆయన బలిష్ఠుడు. దావీదు ఆరాధన చేసే విషయంలో గొప్పవాడు. ఎన్నో దినాలు ఎంతో సమయం దేవుని స్తుతిస్తూ ఆరాధిస్తూ ఉదయం మధ్యాహ్న సాయంకాల సమయంలో దేవునిని ఘనపరుస్తున్న ఆ గొప్ప శ్రేష్టమైన ఆ జీవితమే దావీదుకు అటువంటి విజయాన్ని కలుగుజేసింది. అందుకనే యెషయా గ్రంథం పన్నెండవ అధ్యాయం ఆరో వచన భాగంలో వాక్యం అంటున్న మాట ఏంటంటే, ఓ సీయోను నివాసి, ఉత్సాహధ్వని బిగ్గరగా చేయుము, నీ మధ్యన ఉన్న ఇశ్రాయేలు దేవుడు ఘనుడై ఉన్నాడు అని చెప్పి ఈ వాక్యం చెప్పినట్లుగా దావీదు యొక్క జీవితంలో దేవుడు ఘనుడై ఉన్నాడు. దావీదును దేవుడు హెచ్చించాడు, దీవించాడు. శత్రుశేషం యొక్క తలను దేవుడు వంచి దావీదు యొక్క తలను దేవుడు పైకెత్తి గొప్ప విజయాన్ని దేవుడు దావీదుకు వరించే విధంగా దేవుడు చేసుకుంటూ వచ్చాడు. అప్పుడు దావీదు పాడుతూ దేవుని స్తుతిస్తూ యెహోవాను గూర్చి స్తుతిగానము చేసి దేవునికి స్తుతులు స్తోత్రాలు అర్పించాడు. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో నీ జీవితంలో బహుశా శత్రువులుంటే, శత్రుశేషం ఉంటే, నీ జీవితంలో నీ పగవారు ఉంటే వారి మీద నీ చేయిని దేవుడు హెచ్చించి నీ తల ఎత్తువాడుగా దేవుడు నీ జీవితంలో అటువంటి విజయాన్ని ప్రసాదించి దేవుడు సహాయం చేయునుగాక. ఈ ఉదయకాల సమయంలో మిమ్మలను మీరు కలిగిన సమస్తాన్ని, మీ కుటుంబాలను దేవుడు జ్ఞాపకం చేసుకుని దీవించి వర్ధిల్లింపచేసి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్.